చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఈ సొసైటీలో చాలా మంది అమ్మాయిలపై ఎంతో మంది అంటే రేపు అటెంప్ట్ ఇట్లా చేస్తున్నారు చాలా మంది. అండ్ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు కూడా తెలియడం లేదు ఈ జనరేషన్ లో. ఇప్పుడు సేఫ్టీ కోసం ఇప్పుడు ఈ మూవీ వచ్చింది. అండ్ ఈ ఆగస్ట్ 13 రిలీజ్ అవబోతుంది. ఇది ఫ్యామిలీ మొత్తం చూడండి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఉమెన్ అనేది ఈ మూవీ చాలా చూడాలి. ఎందుకంటే గర్ల్స్ సపోర్ట్ ఎట్లా ఉంటుందో, ఇప్పుడు ఇంట్లోనే కాదు పనులు చేస్తే ఆదిశక్తి పరిశక్తి అంటారు కదా అమ్మాయిని ఉంటే. కానీ ఈ మూవీలో మాత్రం ఎలా ఎదుర్కోవాలి. కానీ ఎంతో మంది అంటే రేపటం చేసేటప్పుడు అమ్మాయిలు ఎంతో మంది చనిపోతున్నారు. బట్ ఈ మూవీ చూసిన తర్వాత ఈ యొక్క ఇన్స్పిరేషన్ అవుతారు. ఎందుకంటే ఈ మూవీలో ఫైట్ అంటే ఒక అబ్బాయితో ఫైట్ చేయడం ఎట్లా అని చూపిస్తారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఒక లేడీ తన టాలెంట్ బట్టి తను ఎట్లా అంటే ఎలా ఎదుర్కొందంటే ఒక అబ్బాయిని, ఒక్కొక్క అబ్బాయిని చంపడము, ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని ఒక్కొక్కరిని చంపుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ థ్రిల్లర్ మూవీ టైప్ ఈ మూవీ. అండ్ ఫ్యామిలీతో కూడా చాలా ఫ్యామిలీతో కూడా చూడాలి. అండ్ లేడీస్ అయితే కంపల్సరీ చూడాలి. చిన్న పిల్లైనా పెద్దదైనా ముసలైనా సరే ఎవరైనా సరే ఈ మూవీ ఖచ్చితంగా చూడాలి. ఈ మూవీ ఇప్పుడు అంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా మంది అమ్మాయిలు చాలా మంది ఇట్లా జరుగుతుంది కాబట్టి ఈ మూవీ చాలా మంచిది, చాలా చూడండి. And thank you so much. Don't miss it. August 30, don't miss.
Kaveri trailer.